ప్రారంభోత్సవంలో చాలామంది పెద్దలు పాల్గొన్నారు. ముఖ్యంగా శత చిత్ర నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఇవాళ ముఖ్య అతిథిగా ఇవాళ పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ నరసింహారావు నిర్మాతగా, శ్రీనివాస్ ఊర దర్శకునిగా ఈ సినిమా ఇవాళ ప్రారంభమైంది. ఇందులో యస్వంత్, సాయితేజ, అరుషి మొదలైనటువంటి వారు నటిస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా నా పేరు కళారత్న బిక్కి కృష్ణ. నేను ఈ సినిమాలో మొత్తం పాటలన్నీ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా ఈ చిత్రానికి ఆచార్య శ్రీధర్ ఆత్రేయ గారు సంగీత దర్శకునిగా వ్యవహరిస్తున్నారు. మరి ఈ చిత్రం విజయవంతం కావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ముఖ్యంగా
అంటే ఆయన అందరికీ చాలా చిరపరిచితులు, నాకైతే గురువులు అంటే ఆయన. ఆయన ఈ సినిమాకి ఈ రోజున స్విచ్ ఆన్ చేశారు. అలాగే నేను క్లాప్స్ కొట్టాను. ఇక ఈ చిత్రం విషయానికి వస్తే కారుణ్య శ్రేయాన్స్ బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ 1గా నరసింహరావు గారు నిర్మాతగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఇక ఈ చిత్రానికి దర్శకుడు నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి, మా బిక్కి కృష్ణ గారికి సొంత శిష్యుడు ఊరా శ్రీనివాస్. ఇతను ఈ సినిమాకి దర్శకుడిగా, డెబ్యూ డైరెక్టర్గా మేము ముందుకు వస్తున్నాడు. చాలా కాలం నుంచి ఇతను మంచి కథ పట్టుకుని చాలామందితో కథ చెప్తున్నాడు. నా దగ్గర కూడా నేను కూడా ఒక అవకాశం ఇద్దాం అనుకున్నాను. అయితే మా కండిషన్లు మా పద్ధతుల కంటే ఒక కొత్త నిర్మాత కొత్త హీరోతో అయితే కొంచెం బాగా తీయడానికి అతనికి అవకాశం ఉంటుంది, స్కోప్ ఉంటుంది ఉద్దేశంతో ఈ నరసింహరావు గారి సినిమా నిర్మాతగా ఉన్నారు. మా శ్రీనివాస్ దర్శకుడిగా ఉన్నాడు. ఈ సినిమాని ఎక్కడా ఏ విధమైన ఆటంకాలు కలగకుండా దగ్గరుండి నేను బాధ్యత తీసుకుని అతని నిర్మాణంలో మనం హెల్ప్ చేసి అతనికి సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే ఊరా శ్రీనివాస్ లాంటి ఒక యంగ్ డైరెక్టర్ ఇండస్ట్రీకి వస్తే భవిష్యత్తులో అతను మరో తేజ అవ్వచ్చు, మరో వివి వినాయక్ అవ్వచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైము అందరు కూడా కొత్తే, కానీ ఆ కొత్త దానికి వెనకాల ఒక సీనియర్గా నాలాంటి వాడు ఉంటే కనుక సినిమా ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా షూటింగ్ పార్ట్ పూర్తి అవుద్ది. అలాగే చక్కగా సినిమా కూడా విడుదలకి ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. ఇక నిర్మాత నరసింహరావు గారు వాళ్ళ అబ్బాయిని హీరోగా చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఎక్కువ బాధ్యత ఉంది. ఒక మంచి సినిమా తీయడానికి ఆయన పూర్తిగా స్వేచ్ఛని మా శ్రీనివాస్కి ఇస్తే చక్కగా అతను సినిమా మొత్తం తీస్తాడు. తీసి సినిమాని రిలీజ్ చేసే బాధ్యత ఇందాక మా కళారత్న బిక్కి కృష్ణ గారు చెప్పినట్టుగా నేను పూర్తిగా బాధ్యత తీసుకుని అతనికి హెల్ప్ చేయటి, సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఇలాంటి కొత్త దర్శకుల్ని, నిర్మాతలను ప్రోత్సహించడానికి ఈ నిర్మాతల మండలి ఉంది. ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా చక్కగా ఫస్ట్ నుంచి కూడా మనం ఒక ఆర్గనైజింగ్గా సినిమా చేస్తే నిర్మాణంలో ఎక్కడ ఇబ్బందులు ఉండవు. ఆ తర్వాత రిలీజ్ అవుద్ది, భగవంతుడు ఉన్నాడు.
బాగా తీస్తే జనం ఆదరించడానికి ప్రేక్షకులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొత్తగా ఆర్టిస్టులు చేసిన సినిమాలు చాలా హిట్ అయినాయి. బలగం సినిమా మొదటి రోజున అందరూ ఏదో చిన్న సినిమా అనుకున్నారు, అది 100 కోట్లు కలెక్ట్ చేసింది, మీకు తెలుసు. అలాగే బేబీ సినిమా కొత్త వాళ్ళతో చేస్తున్నారు అనుకున్నారు, అది 100 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే సినిమాలో కంటెంట్ ఉంటే ఆర్టిస్టులు ఎవరో డైరెక్టర్ ఎవరో ఎవరు చూడరు, కంటెంటే ముఖ్యం. కాబట్టి అలాంటి కంటెంట్ మా ఊర సీను చెప్పి నిర్మాత గారిని ఒప్పించి మా కళాకృష్ణ గారు దీంట్లో అద్భుతమైన పాటలు రాస్తున్నారండి.
Karunya Shreyans films banner release ఉన్నాడు. ఈరోజు ఈ సందర్భంలో నేను మాట్లాడుతున్నా. ఈ చిత్రంలో మా అబ్బాయే ఇంట్రెస్ట్ పెట్టి హీరోగా వెళ్తుండు. ఇంకో హీరో కూడా నా కొడుకు లాంటి వాడే. ఇద్దరు హీరోల పిక్చరు. వాళ్ళిద్దరికీ వాళ్ళు మంచిగా ముందు అడుగు వేసి విజయం సాధించాలని కోరుకుంటూ, అందులో సినిమా పెద్దలు బిక్కి కృష్ణ గారు, ఊరా శ్రీనివాస్ గారు, రామ్ సత్యనారాయణ గారు, నా కూతురు సుష్మా ప్రియదర్శిని, వీళ్ళందరి ప్రోత్సాహంతో నేను సినిమాకు నిర్మాతగా వహిస్తున్నాను. నాతో పాటు ఇంకొక కో ప్రొడ్యూసర్ ఉండ్రు, అతను కూడా కలిసి సాయి తేజ అంటే అతను ఉన్నారు. దీనికి కేవలం యూత్కు ఎంకరేజ్ చేయాలి. మనం ఎంతసేపు అయినా యూత్కు ఎంకరేజ్ చేస్తే రాబోయే కాలానికి ఇసంటి హీరోలే ముందు చాలా సినిమాలు తీసుకొస్తారు, విజయాలు సాధిస్తారు. ఏదో పాత హీరోలు వచ్చిర్రు పోయిర్రు, ప్రతి ఒక్కరు కొత్తగా వచ్చినప్పుడు అందరు కొత్త హీరోలే. ఇప్పుడు వచ్చే తరానికి ఇప్పుడు వచ్చే హీరోలకు చాలా అవకాశాలు ఇస్తే మనము మీలాంటి కెమెరామ్యాన్స్ వీళ్ళందరి ఆశీస్సులతో వీళ్ళందరి ప్రోద్బలంతో ఉంటే వీళ్ళందరూ ముందడుగేస్తారని, విజయం సాధిస్తారని నా యొక్క ఆశ. అందుకే నేను ప్రొడ్యూసర్గా ముందుకు వచ్చిన. అందులో మా అబ్బాయికి కూడా కొంచెం, మా అబ్బాయి లాంటి వారు ఇద్దరు హీరోలు, వాళ్ళకు ముందు జరపాలా, ముందేయాలా, వీళ్ళు ఏదో సినిమా రంగంలో ఒక హీరోగా, కొత్త హీరోలుగా స్థానం చేయాలని నేను ఆశిస్తున్నాను.
Karunya Shreyans films production number 1, Narasimharao, Sai Teja producers. ఈ చిత్రానికి ఇద్దరు హీరోలు, యశ్వంత్ అండ్ సాయితేజ ఇద్దరు హీరోలు. హీరోయిన్ ఆరుషి అండ్ నిఖిల ఇద్దరు హీరోయిన్స్. ఈ చిత్ర కథ వచ్చేసి సుష్మా ప్రియదర్శన్ గారు నాకు మంచి కథను ఇచ్చారండి. Thank you madam మీరు. సో దీనికి డైలాగ్స్ వచ్చేసి వెంకట్ దాసరి, నాకు అనుకున్న టైంలో స్క్రిప్ట్ అందించాడు వెంకట్ దాసరి. Thank you Venkat. దీనికి పాటలు వచ్చేసి మా గురువు గారు కళారత్న బిక్కి కృష్ణ గారు మంచి పాటలు ఇచ్చారండి. మా గురుగారికి thanks చెప్తున్నాను. ఇంకోటి మ్యూజిక్ డైరెక్టర్ గారు మొన్ననే అది ఒకటి ఐటమ్ సాంగ్ ట్యూన్ విన్నాను, చాలా బాగా ఇచ్చారు. Thank you sir. Sridhar Athreya గారు మ్యూజిక్ డైరెక్టరు. సో ఈ చిత్రం స్టోరీ వచ్చేసి సస్పెన్స్ థ్రిల్లర్. సో రేపు సాటర్డే నుంచి వికారాబాద్ ఫారెస్ట్లో కంటిన్యూ షెడ్యూల్ వెళ్తుంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ హైదరాబాద్లో స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ టైం కథ రాశాను. అంటే నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, బట్ యంగ్ ఏజ్ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని రాశాను ఈ story. Thriller and comedy and love story కూడా ఉంటుంది. Thank you.
ఈ చిత్ర దర్శకులు ఊర శ్రీనివాస్ గారు, నేను చాలా ఆల్బమ్స్కి వర్క్ చేసాం. ఆయన నా దగ్గర పాటలు అవి చేయించుకున్నారు ఇదివరకు. ఆయన ఆల్బమ్స్లో ఆయన టేకింగ్ విధానం అంతా కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తి, చక్కగా తీస్తారని నమ్మకం ఉంది. చాలా చక్కగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే బిక్కి కృష్ణ గారు నేను కలిసి చాలా ఆల్బమ్స్ చేశాము. అలాగే ఫిలిమ్స్ కూడా ఈ మధ్య కాళోజీ బయోపిక్ కూడా సార్ సింగిల్ కార్డ్, అలాగే మా ఇద్దరు కాంబినేషన్లో మంచి హిట్ అయింది ఆ పాటలు కూడా. సో అలాగా ఈ కొత్తగా వచ్చినటువంటి హీరో హీరోయిన్ వీళ్ళందరినీ కూడా మీరు అందరూ ఎంకరేజ్ చేసి మరిన్ని సినిమాలు తీసే విధంగా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు విచ్చేసినటువంటి రామ్ సత్యనారాయణ గారు కానీ, ఈ కథ అందించినటువంటి సోదరి ప్రియదర్శిని గారు కానీ, అందరికీ ఆల్ the best అండి. ఈ పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను.
Shreyans films production number 1. ఈ మూవీకి డైరెక్టర్గా వర్క్ చేస్తున్న శ్రీనివాస్ సార్ గారికి అండ్ ఆల్సో బిక్కి కృష్ణ గారు లిరిక్ రైటర్గా చేస్తున్నారు, వాళ్ళకి అందరికీ పేరు పేరున thank you so much. Because ఈ మూవీ అనేది మేము మా ఓన్ ప్రొడక్షన్తో స్టార్ట్ చేస్తున్నాం. ఈ మూవీ నిర్మాతలు పి నరసింహారావు గారు అండ్ సాయితేజ కండిమల్ల. Because వీళ్ళే ఒక స్ట్రాంగ్ పిల్లర్స్ లెక్క నాకు, ఎందుకంటే ఒక్కసారి అడగంగానే వాళ్ళు ముందరకు వచ్చి నా కోసం ఇన్వెస్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో వాళ్ళ కోసం కూడా ఇది ఒక టీం వర్క్ లెక్క ప్లాన్ చేస్తున్నాం మేమందరం. ఇంకా న్యూ మూవీలో హీరోయిన్గా ఆరుషి మోడలింగ్ త్రూ నుండి వచ్చింది మన దగ్గరికి. అండ్ ఆల్సో నిఖిల కూడా చాలా ప్రొడక్షన్కి వర్క్ చేస్తుంది మా కోసం. And also Sushma Priyadarshini, she is my sister. Because స్టోరీకి చాలా అంటే చాలా మాకు కాన్సెప్ట్గా ఇచ్చింది. ఇంకా మన వెంకట్ గారు డైలాగ్ రైటర్స్ అందరు మంచి మంచిగా మాకు ప్రొడక్షన్ త్రూ ఎంత వర్క్ కావాలంత వర్క్ చేస్తున్నారు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మేము వికారాబాద్లో షూట్ చేద్దామని చూస్తున్నాము. తర్వాత ఇక హైదరాబాద్లో ఒక్కొక్క షెడ్యూల్ చేస్తాము, ప్లాన్ చేస్తున్నాము. ఇంకా మాకు ప్రొడక్షన్గా వర్క్ చేస్తున్న ఎస్ఎస్ ప్రొడక్షన్స్ కూడా మాకు, ఎందుకంటే ప్రొడక్షన్స్లో కూడా మాకు చాలా వర్క్ చేస్తున్నారు. అతను కూడా మా బావగారే. Thank you so much Kishore గారు, thank you అందరికీ.
మా కోసం మా మూవీని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున thank you. So నేను యశ్వంత్ హీరోగా ఫస్ట్ టైం మా మూవీ స్టార్ట్ చేశాము. So everyone should encourage us like new talent. So I think లైక్ ప్రతి ఒక్కరికి first movie is like a new hero only. So అలా లైక్ న్యూ హీరో అన్నట్టు కాకుండా, సో యాక్టింగ్ ఎలా ఉందనేది ఫస్ట్ చూసి దాన్ని బట్టి మూవీని జడ్జ్ చేయాలన్నమాట. So not like a newcomer or a old guy. So I think ఈ మూవీ మీ అందరికీ నచ్చుతుందని చెప్పేసి అందరం కోరుకుంటున్నాము. Thank you everyone. So వచ్చిన వాళ్ళందరికీ thank you.
Thanks for coming here all. And this is నిఖిల. Thanks for supporting me and encouraging me. Yashwanth given me this opportunity to me. And thank you for producer sir and director sir. And thanks for supporting me. And I'm feeling so blessed. And also thanks for giving me this wonderful opportunity as a second heroine. And yeah, thanks for. Yeah.
Our director sir and producer sir and mainly the hero, thanking everyone to take me here for this future work. Thank you.